ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 30-11-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పిల్లలైన మీరు తండ్రిని ప్రత్యక్షము చేయాలి. మనుషుల మతాన్ని వదిలి శ్రీమతాన్ని అనుసరించండి. అప్పుడే మీరు తండ్రిని ప్రత్యక్షము చేయగలరు. సత్యమైన పిల్లలను తండ్రి తప్పక రక్షిస్తూనే ఉంటారు. రక్షణ జరగలేదంటే లోపల ఏదో ఒక అసత్యము ఉంటుంది. చదువును పోగొట్టుకోవటము, సంశయపడటము అనగా ఆంతరికములో ఏదో కొంత అసత్యం ఉంటుంది. వారిని మాయ ఎర్రగా వాచిపోయేలాగా చెంపదెబ్బ వేస్తుంది. మాయావి సౌందర్యము వైపు ఆకర్షితమయ్యే వారిని మాయ అయస్కాంతము వలె ఆకర్షిస్తుంది. కానీ శ్రీమతమును అనుసరించే పిల్లలు ఎప్పుడూ ఆకర్షింపబడరు. పరమాత్మ మరియు ఆత్మీక పిల్లలు చాలా కాలము నుండి వేరుగా ఉన్నారు. ఈ సంగమయుగములో ఇరువురు కలుసుకొని సుందరమైన మిలనాన్ని చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు అర్ధకల్పము నన్ను పిలిచారు, పావనముగా చేయమని కోరుకున్నారు. మీ పిలుపు మేరకు నేను వచ్చాను. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత కూడా వస్తాను. ఈ సృష్టి చక్రమే 5000 సంవత్సరాలకు సంబంధించినది. తండ్రిని ప్రత్యక్షము చేసే బాధ్యత పిల్లలపై ఉంది. ఇది శారీరక తండ్రిని గురించి చెప్పబడినది కాదు. మీరు ఆత్మీక తండ్రి పిల్లలు. మీరు వారి శ్రీమతాన్ని అనుసరించాలి. స్వర్గ వారసత్వాన్ని పొందాలి. అలాంటి పిల్లలే ఉన్నత పదవిని పొందుతారు. తండ్రి శ్రీమతాన్ని అనుసరించకపోతే ఉన్నత పదవిని పొందలేరు. బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి. రావణ రాజ్యములో మీపై పాపభారము చాలా ఎక్కువగా ఉంది. వికారాల వశము అయినందుననే పాపాత్ములుగా అవుతారు.
నిన్నటి వరకు మీరు ఏ శివునిని పూజించేవారో ఆ శివుడే ఈరోజు మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు ప్రతి మాటలో పురుషార్థమును చేయాలి. పురుషార్థము చేసేందుకే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మాయ మంచి మంచి పుష్పాలను అనగా పిల్లలను కూడా క్రింద పడేస్తుంది. ఎముక ఎముక విరిచేస్తుంది. తండ్రితో సంబంధమును తుంచివేస్తుంది. బాబా చేతిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారిని ద్రోహులు అని అంటారు. ఒక రాజధానిని వదిలి మరో రాజధానికి వెళ్ళిపోయిన వారిని ద్రోహులు అంటారు. బాబా కూడా అంటున్నారు, పిల్లలు నా వారిగా అయ్యి మళ్ళీ మాయకు చెందిన వారిగా అయితే వారు కూడా ద్రోహులే. వారి నడవడికలే అలా ద్రోహులులాగా అయిపోతాయి. ఇప్పుడు ఆ తండ్రి మాయ నుండి విడిపించేందుకే వచ్చారు. మాయ చాలా శక్తివంతమైనది, తన వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు మాయ అయస్కాంత రూపమును ధరించి ఉంది. ప్రపంచంలో అనేక బాహ్య సౌందర్యము పెరిగిపోయి ఉంది. ఇంతకుముందు ఈ సినిమాలు వగైరా లేనేలేవు. ఇవన్నీ గత 100 సంవత్సరాల నుండే వెలువడ్డాయి. బాబా ఎవరినైతే మంచి మంచి సేవాదారులు అని మహిమ చేస్తారో వారు కూడా ఇప్పుడు మాయా పంజాలోకి వచ్చి ఉన్నారు. మీరిప్పుడు మాయతో కుస్తీ చేస్తున్నారు. మాయ కూడా మీపై యుద్ధము చేస్తుంది. ఒక్క దెబ్బలో పూర్తిగా క్రింద పడవేస్తుంది. కల్పక్రితము ఎవరు ఎంత పురుషార్థము చేశారో, పురుషార్థము చేస్తూ చేస్తూ కింద పడ్డారో అదేవిధంగా ఇప్పుడు కూడా క్రింద పడుతూ లేస్తూ ఉంటారు. ఇది గెలుపు ఓటముల ఆట. పిల్లల స్మృతి పైననే ఆధారపడి ఉంది. మీరు 21 జన్మల కొరకు ఎంతో సంపాదనను జమ చేసుకుంటున్నారు. పూర్తిగా పురుషార్థము చేసేవారు పూర్తిగా స్వర్గ వారసత్వాన్ని పొందుకుంటారు.
మీరు మీ స్మృతి చార్టును తప్పకుండా వ్రాయండి, సత్యముగా వ్రాయండి. కొంతమంది పిల్లలు దేహాభిమానానికి వశమయ్యి చార్టును పూర్తిగా తెలుపరు. కావున ఇది కూడా వికర్మగా లెక్కించబడుతుంది. మీ చార్టును సత్యముగా తెలియజేయాలి, లేకుంటే చాలా శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. గర్భజైలులో కూడా చాలా శిక్షలు లభిస్తాయి. మీరు ఎంత సత్యముగా నడుచుకుంటారో అంత తండ్రి నుండి రక్షణ జరుగుతుంది. అసత్యముగా ఉన్నవారికి రక్షణ జరగదు. వారికి ఇంకా ఎక్కువ శిక్షలు స్థిరపడతాయి. అందుకే బాబా చెప్తున్నారు, పిల్లలు, మాయ మిమ్మల్ని ముక్కు పట్టుకొని ఊపిరి ఆడకుండా చేసేసి సమాప్తము చేస్తుంది. మిమ్మల్ని చదివించేవారు స్వయంగా జ్ఞానసాగరులు, అనంతమైన తండ్రి. ఈ విషయములో ఎప్పుడూ సంశయము రాకూడదు. అసత్యమును వదిలి సత్యసత్యమైన చార్టును రాయండి. దేహాభిమానములోనికి వచ్చి ఎప్పుడూ ద్రోహులుగా కారాదు. వరదానము: ఒక్క తండ్రి ప్రేమలో లవలీనమై గమ్యానికి చేరుకునే సర్వ ఆకర్షణ ముక్త భవ. స్లోగన్: మీ భాగ్యము యొక్క అనుభవాన్ని మీ ముఖము మరియు నడవడిక ద్వారా చేయించండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.